Hi, this is Priya. Welcome to Siti News. ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్లను కేటాయించే కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రులకు ఇల్లందు నియోజకవర్గ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇందిరమ్మ ఇల్లు నిర్మాణానికి సంబంధించి ప్రత్యేక యాప్ ప్రారంభించిన నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో పాలాభిషేకం నిర్వహించారు. పేదల సంక్షేమమే కాకుండా రైతుల సంక్షేమం కోసం కూడా ఎకరానికి పదివేల రూపాయలు వచ్చేలా వరిధాన్యం పండించిన రైతులకు బోనస్ రావడం అభినందనీయమన్నారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం.
ఒక్కసారి చేయనన్నారమ్మా.
అన్న జరగన్నా. రైట్.
తెలంగాణ ముఖ్యమంత్రి అయిన ఎనుముల రేవంత్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్న గారికి, ఇల్లందు శాసనసభ్యులైన కోరం కనకయ్య గారికి ఎన్నో పది సంవత్సరాల నుంచి కూడా ఇందిరమ్మ ఇల్లులు అనేది లేవు. ఫస్ట్ సంవత్సరంలో మా పేదలకి ఇందిరమ్మ ఇల్లులు, వికలాంగులకు ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి ప్రతి ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నిరుపేదలందరికీ ఇల్లు కేటాయించడం అనేది చాలా అదృష్టం. అందులో వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వడం అనేది చాలా అదృష్టం. మేము వికలాంగులం అంటేనే నిరుపేదలు, దాంట్లో పేద ఉన్నోళ్ళు అనేది ఉండదు డిజేబుల్ అంటే. సో ఈ గవర్నమెంట్ మమ్మల్ని గుర్తించినందుకు, మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, మాకు ఇల్లు కూడా ఇస్తున్నందుకు ధన్యవాదాలు.
ప్రత్యేకంగా గుర్తించి జై జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, ఎన్నో సంవత్సరాలుగా నిరుపేదలు ఎదురు చూస్తున్నటువంటి టైం రానే వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన అందరి అభిమాన నాయకుడు పొంగులేటి సీనన్న గారి ఆధ్వర్యంలో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఈరోజు ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి ఇచ్చే విధంగా యాప్ని రూపొందించడం, దాంట్లో ముందుగా వికలాంగ సోదరి సోదరిమణులకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా సంతోషదాయకమైన అంశం. ఇదే దృష్టితోటి భవిష్యత్తులో కూడా ఏదైతే ఆరు అంశాలు ఉన్నాయో, ఆరు గ్యారంటీలు ఉన్నాయో అన్నిటి కూడా అమలుపరిచే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల సందర్భంగా అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, భవిష్యత్తులో నిరుపేదలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ తిరిగి కల్లారా ఇందిరమ్మ రాజ్యం చూసేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ ఒక్కరు కూడా ఎదురు చూడకుండా ఖచ్చితంగా నిరుపేదలైనటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో ఆ లబ్ధిదారులందరికీ కూడా చేకూరే విధంగా యాప్ను రూపొందించడం చాలా సంతోషదాయకం. ఖచ్చితంగా అందరు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఇందిరమ్మ రాజ్యాన్ని గుర్తుంచుకునే విధంగా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ.
మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఒక యాప్ని నిర్మించడం జరిగింది. ఆ యాప్ ద్వారా ఎవరైతే నిరుపేదలు ఉన్నారో అందులో ముఖ్యంగా వికలాంగులకు కూడా మరి ఇందిరమ్మ ఇల్లు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనందరికీ తెలియంది కాదు, ఆనాడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రంలో ఆనాడు మరి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని, మరి అందరికీ కూడా ఇందిరమ్మ ఎక్కడైనా పేదవాడికి గడ్డి గుడిసె ఉండొద్దనే ఉద్దేశంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలనే దాన్ని మనకు యాప్ తయారు చేయడం జరిగింది. మరి రేపటి నుంచి అందరూ కూడా నిరుపేదలైనటువంటి వాళ్ళందరూ కూడా మరి యాప్ ద్వారా ఇండ్లు మరి అందరూ కూడా చేర్పించుకోవటం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, మరి ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ప్రతిపాదన పెట్టిందో ఆరు గ్యారంటీలో భాగంగానే ఈ ఇందిరమ్మ ఇండ్లు కూడా ఖచ్చితంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది.
ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని ఒక ఆలోచనతో ఒకరొకరుగా నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యంలో పేదలు నిరుపేదలు అందరినీ కూడా కాపాడే బాధ్యత తీసుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అందరూ కూడా ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, శ్రీనివాస రెడ్డి గారికి ముఖ్యంగా పేదల తరఫున, ఎల్లందు నియోజకవర్గాల ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పేదలు, నిరుపేదలు ఇల్లు లేక ఎండలు ఎండి ఎలాంటి ఇబ్బందులు పడినటువంటి తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చే విధంగా ప్రయత్నం చేసి ఈరోజు నెరవేర్చినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడే చెప్పారు, వికలాంగులు, అదేవిధంగా పేదలు, నిరుపేదలు అందరూ కూడా అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మరి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకుని ముందుకు పోతూ ఉంది. తప్పకుండా వారికి వారి తెలంగాణ రాష్ట్రం ఏర్పడినటువంటి ప్రభుత్వానికి మరి ప్రజలందరూ కూడా ఒక చక్కటి సంకేతాన్ని ఇస్తూ వారికి ఉన్నటువంటి సమస్యలు, పెద్ద సమస్య అనేది ఇల్లు, ఇల్లుని మరి అదేవిధంగా పెన్షన్లు కూడా ఇచ్చే కార్యక్రమాలు కూడా ఆ రోజు హామీ ఇచ్చారు. అవి కూడా నెరవేర్చే విధంగా త్వరలో ప్రయత్నం చే ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. అదేవిధంగా రైతు సోదరులకు పెద్ద ఎత్తున మరి రుణమాఫీ చేస్తూ అదేవిధంగా బోనస్ కార్యక్రమాలు కూడా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ఏది ఎకరానికి రైతు బంధు ఐదు వేలు ఆరు వేలు ఇచ్చే కార్యక్రమం ఉండే, మరి ఈరోజు మనం బోనస్ ఇస్తున్నాం. ఎంతంటే ఎకరానికి పదివేలు ఇచ్చే కార్యక్రమం ఉంది. ఎందుకంటే ఇరవై క్వింటాలు ధాన్యం పండించుకుంటే కింటాకి ఐదు వందల చొప్పున ఇరవై క్వింటాలకు పదివేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు పెద్ద ఎత్తున మరి ఆర్థికంగా రైతుల్ని బలోపేతం చేయాలని ఒక ఆలోచన తీసుకున్న నిర్ణయాలే ఇవి. మరి చాలామంది కూడా మరి గతంలో ప్రభుత్వం మరి రైతు బంధు ఇచ్చింది, ఇప్పుడు ఎందుకు ఇస్తారని చెప్పి చెప్పడంతో అది కూడా ఆలోచన చేయాలి బాగా. గతంలో ఐదు వేలు ఇచ్చారు ఎకరానికి, ఈరోజు రైతు మరి మనం ఏదైతే ఇచ్చామో ధాన్యం కొనుగోలుకి మరి బోనసు పదివేలు వస్తుంది. దానికి దీనికి వ్యత్యాసం చూసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే, తెలంగాణ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమే పేదల కోసం ఉంది. పేదల మరి ఆర్థిక వ్యవహారంలో బాధ్యత తీసుకునే ప్రభుత్వం రాష్ట్రంలో కాకుండా దేశం మొత్తంలో కూడా ఎక్కడ చూసినా కూడా నిరుపే నిరుపేదల కోసం పోరాటం చేసి మరి వారికి అందించే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఒక కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప ఏ పార్టీ ఇవ్వదు. ఈ రోజు కూడా రేపు కూడా ఇచ్చేటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఫస్ట్ ప్రియారిటీ ఎవరైతే పేదలు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో మరి వారికి ముందుగా మనం అందరం కూడా ఏదైతే మొన్న ఇచ్చిన కమిటీలు కూడా ఒక బాధ్యత తీసుకొని బాధ్యత రహితంగా మరి వ్యవహరించకుండా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గ్రౌండ్ లెవెల్లో మరి పర్యవేక్షించి ఈ నిరుపేద ఉన్న వారికే ఇల్లు ఇస్తే ప్రభుత్వం కానీ ఆ ప్రాంతంలో లీడర్ కానీ మంచి పేరు వస్తుందని చెప్పి విజ్ఞప్తి చేస్తే ఎవరు కూడా తప్పులు చేయకుండా పది పరక చాలామంది ఇవ్వటానికి ఆశ చూపుతారని కాకుండా నిజమైనటువంటి లబ్ధిదారుకి ఇచ్చే కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం తీసుకోవాలి, కాంగ్రెస్ కార్యకర్తలు తీసుకోవాలి, కాంగ్రెస్ చేసినట్టు కమిటీ కూడా ఒక బాధ్యత తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎవరికి కూడా అన్యాయం జరగదు. ప్రతి ఒక్కరికి రాబోయే ఐదు సంవత్సరాల్లో పేదలు, నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.